మిమ్మల్ని వద్దు అని వెళ్ళిపోయిన వారు మూడు రోజుల్లో మీరే కావాలని వెతుక్కుంటూ వస్తారు. ఈ ఒక్క నెంబర్ చాలు ఇక మీ జీవితాన్ని మార్చడానికి. మీరే కావాలని వచ్చే వారికి ఈ నెంబర్ చాలా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. కేవలం ఏంటంటేనండి, ఈ ఒక్క నెంబరు మీకు దూరమైపోయిన వారిని దగ్గర చేయటానికి కేవలం మనకు మూడు రోజుల సమయం పడుతుందన్నమాట. ఈ నెంబరు చాలా పవర్ఫుల్ నెంబర్, ఇది అత్యంత శక్తివంతమైన నెంబరు. ఈ నెంబర్కి ఏంటంటే కనుక చాలా పవర్ ఉంటుందని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయి. ఈ నెంబర్ ప్రకారం ఏంటంటే విడిపోయిన వారు ఎవరైనా కావచ్చు, అంటే మన అక్క చెల్లెలు విడిపోతూ ఉంటారు, మన అన్నదమ్ములు విడిపోతూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే కొంతమంది భార్యాభర్తలు కావచ్చు, లవర్స్ కావచ్చు, రిలేషన్షిప్ అంటే మెయింటైన్ చేస్తాం కదా, అలాంటి వాళ్ళు కావచ్చు, విడిపోతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళని మీ దగ్గరికి చేర్చే నెంబరు, అంటే మీతో మాట్లాడకుండా ఉండే వారిని కూడా మీతో మాట్లాడించేలాగా ఉపయోగపడే నెంబరు ఈ నెంబర్. ఇది చాలా పవర్ఫుల్ అండి. అంటే ఇదేంటంటే కనుక లా ఆఫ్ అట్రాక్షన్ నెంబర్ అనమాట, అంటే ఆకర్షిస్తుంది. అలానే కాకుండా ఏంటంటే ఇది విశ్వంలో అత్యంత శక్తివంతమైన నెంబర్, ఇది చాలా చాలా పవర్ఫుల్ నెంబరు. అంఖ్యశాస్త్ర ప్రకారం ఏంటంటే ఈ నెంబరు అంటే బంధాన్ని బలపరిచే నెంబరు. అలానే కాకుండా ఏంటంటే విడిపోయిన వారిని కలిపే నెంబర్ అని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ యొక్క నెంబరు ఇక మీ జీవితాన్ని మారుస్తుందని చెప్పొచ్చు. అసలు ఏ నెంబరు ఎలా రాసుకోవాలి, ఎలా రాస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం ఏంటంటేనండి, చాలా మందిని మనం చూస్తాం కదా, మన అన్నదమ్ములు కావచ్చు, ఏంటంటే మనతో గొడవ పెట్టుకొని విడిపోతారు, మనతో అస్సలు కూడా మాట్లాడరు, మనం మాట్లాడిన వారు మనకు దూరంగానే ఉంటూ ఉంటారు. అలానే మన ఆడపడుచులు కావచ్చు, మన వదినలు కావచ్చు, ఎవరైనా కావచ్చు. అంటే ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఎవరైనా సరే మీకు దూరంగా వెళుతున్నారు, మీతో అసలు అంటే ఇంకా మీరొద్దు, మీతో సంబంధాలు మాకు అవసరం లేదు, ఇంకా మీతో మాట్లాడాల్సిన అవసరం లేదు అని మనని ఇబ్బంది పెట్టి ఇంకా వారు వెళ్ళిపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ పరంగా అయితే చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. ఇదేంటంటే కనుక ఆకర్షిస్తుందన్నమాట. అంటే మనిషి యొక్క అంటే ఒక మైండ్ని కానీ మనిషిని కానీ ఆకర్షించుకొని ఒకటిగా చేసే నెంబర్ అనమాట. ఈ నెంబర్కి అంత శక్తి ఉంటుంది, అంత చక్కగా ఏంటంటే ఫలితం కూడా వస్తుందన్నమాట. ఒకసారి మీరు ఏంటంటే కనుక ప్రయత్నించండి, తప్పకుండా ఫలితాలను చూసి ఆశ్చర్యపోతారు. మన అంఖ్యశాస్త్ర ప్రకారం ఏంటంటే కనుక ఇది అత్యంత శక్తివంతమైన నెంబర్. ఈ నెంబర్కి ఏంటంటే చాలా పవర్ ఉంటుంది. ఈ నెంబరు పవర్ఫుల్ నెంబర్గా కూడా పరిగణిస్తారు. ఈ నెంబరు చాలా వరకు కూడా అండి విశ్వంలో కొన్ని అంకెలు ఉంటాయండి, ఇలా ఉంటాయి. ఆ అంకెలు ఏంటంటే కనుక వాటికి ఇంకా సాటి ఇంకా ఏవి ఉండవు అనమాట. ఆ నెంబర్స్ టక్కునని ఏంటంటే మానవుని యొక్క రూపురేఖలనే మారుస్తాయన్నమాట. అంటే ఇప్పుడు ఏదైనా ఉందనుకోండి, ఏదైనా అనుకోని ఒక నెంబర్ని మనం అనుకున్నామనుకోండి, విత్ ఇన్ సెకండ్స్లో అది జరిగిపోతుందన్నమాట. అంత శక్తి కొన్ని నెంబర్స్కి ఉంటాయన్నమాట. కాబట్టి ఏంటంటే ఇప్పుడు మనం చెప్పే ఈ నెంబర్కి కూడా అంతే శక్తి ఉంటుంది, అంతే చక్కగా మనకు ఉపయోగపడుతుంది, చాలా మంచి రిజల్ట్ అయితే తెచ్చిపెడుతుంది. ఒక్కసారి మీరు ఏంటంటే కనుక ప్రయత్నించండి, కానీ ఇతరులతో పంచుకోకండి. మేము ఇలా చేస్తున్నామండి, ఇలా చేసినందుకే మాకు ఫలితాలు వచ్చాయని చెప్పుకోకూడదనమాట. ఈ నెంబర్స్ ఇప్పుడు మనకు పనిచేస్తాయని అందరికీ పనిచేస్తాయని రూల్ ఏమి ఉండదండి. ఎందుకంటే కొన్ని నెంబర్స్ కొందరికి మాత్రమే పనిచేస్తాయి, కొందరికి కొన్ని నెంబర్స్ లక్కీ నెంబర్స్గా కూడా ఉంటాయి. అలానే కాకుండా ఏంటంటే కొన్ని నెంబర్స్ కొందరికి ఖచ్చితంగా ఏంటంటే మంచి శుభ ఫలితాన్ని తెచ్చిపెడతాయి అనమాట. వారి యొక్క జీవితాన్ని, వారి యొక్క స్థితిగతిని మారుస్తాయి అనమాట. కాబట్టి మీకు కూడా ఇలా జరగాలి, మీరు విడిపోయిన వారు ఖచ్చితంగా కలవాలి అని మీరు కోరుకున్నట్టయితే తప్పనిసరిగా ఈ నెంబర్ ఇప్పుడు చెప్పే విధంగా మీ యొక్క చేయి మీద రాసుకోండి. అంటే ఇక్కడ చూయించే విధంగా అండి మీరు ఈ విధంగా ప్రయత్నించండి. తప్పకుండా ఎవరైనా సరేనండి మీరు కావాలని వెతుక్కుంటూ వస్తారనమాట. అంత చక్కగా ఉపయోగపడుతుంది. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి, ఇది నా చేయి మీద రాసుకున్నండి. ఏంటంటే ఇక్కడ మధ్య వేలు ఉంటుంది కదా, ఈ ఉంగరపు వేలుకు చాలా శక్తి ఉంటుంది. ఉంగరపు వేలు ఏంటంటే కనుక చాలా అంటే శక్తివంతమైనది అని చెప్తూ ఉంటారు కదా. ఇక్కడ చూసే విధంగా ఈ నెంబర్ని రాసుకోండి మీ ఉంగరపు వేలు మీద. ఈ నెంబర్ని రాసుకోండి అంటే గుర్తుపెట్టుకోండి, ఉదయం పూట మీరు అంటే మూడు రోజులు ఉదయం పూట రాసుకునేది అయితే ఉదయం పూటనే రాయండి. లేదు రాత్రికి మేము పడుకునేటప్పుడే రాసుకొని మేము అంటే అనుకుంటామండి ప్రతిరోజు కూడా అనుకుంటే మీరు రాత్రిపూట రాసుకోండి. అంతేకాని ఉదయం ఒకసారి రాత్రికి ఒకసారి రాయకూడదు. ఉంగరపు వేలు మీద ఏంటంటే మనం విడిపోయిన వారు కలవాలి అంటే మనల్ని దూరం పెట్టే వాళ్ళు మన దగ్గరికి రావాలి, మనని అసహించుకునే వారు మనతో పాటు కలిసి ఉండాలి. అది మన ఆడపడుచు అయినా సరే పర్వాలేదు, ఇంకా ఎవరైనా ఏ రిలేషన్ అయినా పర్వాలేదండి. మన అమ్మ నాన్న కావచ్చు, లేదంటే కనుక మన పిల్లలు మనల్ని దూరం పెడుతూ ఉంటారు. పెద్దవాళ్ళు అయిపోయిన తర్వాత మనల్ని పట్టించుకోవటం వదిలేస్తారు, మనల్ని అస్సలు కూడా అంటే చూడనే చూడరు కదా, ఇంకా వెళ్ళిపోతూ ఉంటారు మన లైఫ్లో నుంచి. మనం చాలా బాధపడిపోతూ ఉంటాం, ఏం చేస్తే మా పిల్లలు మా దగ్గరకు వస్తారు అని మనం అనుకుంటూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు కూడా ఈ నెంబర్ని ప్రయత్నించవచ్చు. ఇక తర్వాత వచ్చేసి ఏంటంటే మన సొంత అన్నలే అండి మనల్ని వదిలేస్తారు. ఒక్కొక్కసారి ఒక సిచ్యువేషన్లో కొంతమంది మనం చూస్తాం, కొంతమంది అక్కచెల్లెలతో అన్నదమ్ములు మాట్లాడని మాట్లాడరు కదా. అలాంటి వాళ్ళ బంధాన్ని కూడా కలపటానికి చక్కగా ఉపయోగపడుతుంది. ఒకవేళ మీ భర్తే మిమ్మల్ని వదిలేశాడు, ఏదో ఒక అమ్మాయి మోజులో పడేసి మిమ్మల్ని వదిలేసినా, లేదంటే కనుక భార్య మిమ్మల్ని వదిలేసినా, ఇలా ఏదైనా పర్వాలేదండి, దేని పరంగానైనా సరే చక్కగా ఉపయోగపడుతుందండి. చాలా అద్భుతమైన ఫలితం అయితే వస్తుందన్నమాట. ఈ నెంబర్ చాలా బాగా పనిచేస్తుందన్నమాట. దీనికంటూ పెద్దగా నియమం నిష్ట అంటూ ఏమీ లేదండి, చాలా ఈజీగా చేసేసుకున్న నెంబరు. అలాగే ఏంటంటే ఈ నెంబరు మనకు అంకెశాస్త్ర ప్రకారం ఏంటంటే బంధాన్ని బలపరుస్తుందని ముందే చెప్పాం కదా. విడిపోయిన జీవితాన్ని అంటే మళ్ళీ తిరిగి ఆ జీవితాన్ని ఒకటిగా చేసే నెంబర్ ఈ నెంబరు. అలానే కాకుండా ఏంటంటే ఈ నెంబరుకు ఆ మనకు విశ్వంలోనే అన్ని శక్తులు కలయిక ఈ నెంబర్లో ఉంటుందన్నమాట. అలాగే ఇదేంటంటే లా ఆఫ్ అట్రాక్షన్ నెంబర్గా చెబుతారు. ఇది ఏంటంటే కనుక చాలా చాలా పవర్ఫుల్ అయిన నెంబర్గా కూడా చెబుతూ ఉంటారు. కాబట్టి ఈ నెంబర్ని మీ యొక్క ఉంగరపు వేలు మీద రాసేసుకొని చక్కగా ఏంటంటే మీరు చెప్పుకోవాలి. ఒకరి గురించి మాత్రమే చెప్పుకోండి. అంటే ఇప్పుడు మీ వదిన మీ వదినలు కావచ్చు, మీ ఆడపడుచు కావచ్చు, మీతో మాట్లాడటం లేదు, మీతో దూరంగా ఉంటున్నారంటే వారి పేరు చెప్పుకొని చక్కగా పడుకోండి. ఉదయానికల్లా చెడిపోయినా ఏం పర్వాలేదు, కానీ రాత్రిపూట త్రీ డేస్ ఇలాగే చేయండి. ఒకవేళ మీరు అంటే ఉదయం పూట చేశారనుకోండి, ఉదయం పూట ఏంటంటే మీ యొక్క ఉంగరపు వేలు మీద రాసుకొని మా అన్న కానీ మా ఆయన కానీ ఎవరైనా సరే కలవాలి, మా దగ్గరికి రావాలి అనుకోవాలి అనేసుకొని ఇంకా వదిలేసుకోవాలి. దాని మీద ఇంకా దాస పెట్టుకోకూడదు. ఇలా రాసుకున్నాం ఇలా చెప్పుకుంటున్నాం అనుకోకూడదు. రాసిన తర్వాత ఒక రెండు నిమిషాలు చెప్పేసుకొని వదిలేసుకుంటే సరిపోతుంది. అది చెడిపోయినా ఏం పర్వాలేదు, ఎందుకంటే ఆ నెంబర్ మన అంటే ఉంగరపు వేలు మీద రాసాం కాబట్టి ఉంగరపు వేలండి అత్యంత శక్తివంతమైనది ఉంగరపు వేలు. ఈ ఉంగరపు వేలుకు చాలా శక్తి ఉంటుంది, అందుకే ఉంగరాన్ని కూడా మనం ఈ వేలుకే ధరిస్తాం కదా. ఇదేంటంటే కనుక మనకు చక్కగా అంటే విడిపోయిన బంధాన్ని దగ్గర చేయడానికి, వారు మన దగ్గరికి రావటానికి, మనం చూడటానికి రావటానికి, మనల్ని కలవటానికి రావటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందండి. ఒకసారి ప్రయత్నించండి. ఈ నెంబరు అంటే ఇందులో ఉండే ఈ ఒక లెటర్స్ ఉన్నాయి కదా, ఇవి చాలా చాలా పవిత్రమైనవి అనమాట. ఈ లెటర్స్ ఈ లెటర్స్కి ఏంటంటే శక్తి కూడా అధికంగా ఉంటుందని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయి. ఇది ముఖ్యంగా అంకెశాస్త్రంలో చెప్పబడ్డ నెంబర్ అండి. చాలా పవర్ఫుల్ నెంబర్గా పరిగణించబడుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి, మంచి శుభ ఫలితం అయితే వస్తుంది. మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారనమాట. కొంతమందికి మూడు రోజుల కంటే కూడా అంటే ఫలితం రావటం లేదంటే కనుక మీరు ఇంకొక విధంగా కూడా ట్రై చేసుకోవచ్చు. కొంతమందికి వేలు పైన రాసుకుంటేనే తొందరగా సెకండ్స్లోనే అంటే రెండు రోజుల్లోనే ఫలితం వస్తుంది. కొంతమందికి ఒక రోజుల్లోనే ఫలితం వస్తుందని కూడా మనకు అంఖ్యశాస్త్రంలో చెప్పడం జరుగుతుందన్నమాట. అంటే మన స్థితిగతిపై ఆధారపడి ఉంటుందండి. అంటే మన యొక్క అంటే బంధంపై అలానే కాకుండా మన స్థితిగతిపై ఆధారపడి ఉంటుందన్నమాట. మన వాళ్ళు అంటే మంచి అంటే అందరి వాళ్ళు మంచి వాళ్ళే ఉంటారండి. కాకపోతే కొన్ని కారణాల వల్ల విడిపోతూ ఉంటారు. కొన్ని కారణాల వల్ల ఏంటంటే గొడవలు జరుగుతాయి, ఇబ్బందులు వస్తూ ఉంటాయి, వారు మనకు దూరమైపోతూ ఉంటారు. వారు రావాలని మనం కోరుకుంటాం, వారు కూడా కోరుకుంటూనే ఉంటారు. కానీ వారికి తెలియదు, మనకు తెలియదు కదా. కాబట్టి ఏంటంటే ఇలా మనం ఏమనుకుంటున్నామో అలానే కాకుండా వారి యొక్క అంటే ఆకర్షణ శక్తి కావచ్చు, మన యొక్క ఆకర్షణ శక్తి కావచ్చు, కలుస్తుందన్నమాట. అలానే ఏంటంటే కనుక మన భర్త కూడా అండి మనని దూరం పెట్టినా కొట్టినా మన దగ్గరికి రాకపోయినా చాలా రోజుల నుంచి మనల్ని వదిలేసి ఉంటున్నా సరేనండి, మూడు రోజుల్లో మీరు నమ్మరు కానీ ఒక ఫోన్ కాల్ అయినా సరే వస్తుందండి. గుర్తుపెట్టుకోండి, మీరు ఒక ఫోన్ కాల్ అయినా సరే మీకు వస్తుందన్నమాట. మీరైతే ఆశ్చర్యపోతారనమాట. ఇంత బాగా మాకు పని జరిగిందా, ఇంత మంచి ఫలితం వచ్చిందా, ఈ నెంబర్ వల్ల మా ఆయన ఇన్ని రోజులు నన్ను వదిలేసిపోయాడు, ఇప్పుడు నాకు ఫోన్ చేశాడని మీరు షాక్ అయిపోతారనమాట. ఇలా ఏంటంటే కనుక మీ వాళ్ళు అంటే మీకు సంబంధించిన వాళ్ళు, మీ యొక్క ఎవరైనా సరే మీ రిలేషన్స్లో ఉండేవారు ఏంటంటే కనుక ఖచ్చితంగా మీకు ఫోన్ చేయటం, మీతో మాట్లాడటం, లేదంటే ఎలా ఉన్నారని అడగటం, లేకపోతే మీకు చెప్పకుండా డైరెక్ట్గా వచ్చేయడం, ఇవన్నీ కూడా ఏంటంటే కేవలం మీరు మూడు రోజుల్లో చూసేసి ఆశ్చర్యపోతారండి, ఆశ్చర్యానికి గురవుతారనమాట. కాబట్టి ఏంటంటే ఇలా ఉంగరపు వేలు మీద రాసుకోండి, కానీ ఒక టైం కరెక్ట్గా మెయింటైన్ చేయాలి. మీ ఇష్టం వచ్చినట్టు రాసుకుంటే మాత్రం మీకు ఫలితాలు అయితే రావు. ఉంగరపు వేలు మీద ఏంటంటే రెడ్ పెన్ను కానీ ఏ పెన్ అయినా పర్వాలేదు. ఇక్కడ చూసే విధంగా అంటే eight eight nine eight double nine seven double four seven six ఈ నెంబర్ అనమాట. అంటే ఇక్కడ చూస్తున్నారు కదా, డబల్ నైన్ వచ్చింది, డబల్ ఫోర్ వచ్చింది, రెండు సార్లు ఏడు ఏడు వచ్చింది, అలానే ఎనిమిది ఆరు కూడా వచ్చింది. కాబట్టి ఏంటంటే ఈ నెంబరు కొంచెం శక్తివంతమైనది అనమాట. అందుకే ఇందులో డబల్ నైన్ ఫోర్ అనేది ఉంది కదా. ఇవేంటంటే కనుకనండి మానవుడి యొక్క స్థితిగతిని మెరుగుపరుస్తాయన్నమాట. నెంబర్స్ మానవుడికి చాలా దగ్గరగా ఉంటాయండి. అంకెలు ఏంటంటే కనుక లక్కీ నెంబర్స్గా కూడా మనం పెట్టుకుంటాము. ఫోన్లో కూడా కొంతమంది లక్కీ నెంబర్స్గా కూడా వాడుతూ ఉంటారు. అలానే కాకుండా మనం లక్కీ నెంబర్ పెట్టుకుంటాము. కొంతమంది బండ్ల మీద కూడా ఏంటంటే వారికి నచ్చిన నెంబర్స్ అంటే వారికి ఇష్టమైన నెంబర్స్ రాసుకుంటారు. నెంబర్కి మానవుడికి అంత దగ్గర సంబంధం ఉంటుందన్నమాట. ఆ ఈ నెంబర్స్ ఏంటంటే కనుక చాలా చక్కగా పనిచేస్తాయండి, చాలా మంచి రిజల్ట్ తెచ్చిపెడతాయన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ విధంగా మీరు ప్రయత్నించండి.
తప్పనిసరిగా ఫలితం చూసి ఆశ్చర్యపోతారనమాట. ఇలా మీరు ఏంటంటే కనుక రాసేసుకొని రాత్రికి పడుకునేటప్పుడు మనస్ఫూర్తిగా అండి, ఇప్పుడు మన చెల్లెలే దూరం ఉందనుకోండి, మా చెల్లెలు మా దగ్గరికి రావాలి, మా చెల్లెలు మమ్మల్ని కలవాలి, అలానే మాకు ఫోన్ అయినా సరే చెయ్యాలి అనేసి ఇలా మనం సంకల్పం చెప్పుకోవాలి. ఈ నెంబర్ని తలుచుకోవాలి, ఆ తర్వాత మీరు సంకల్పం చెప్పుకోవాలి, ఇక పడుకోవాలి. ఇలా మూడు రోజులు అయిపోయిన తర్వాత వారే ఖచ్చితంగా మీకు ఏదో ఒక రూపంలో మాట తీ అంటే మాట రూపంలో కూడా మీతో అంటే కనెక్ట్లో అంటే కాంటాక్ట్లో కానీ మీతో కనెక్టింగ్లో కానీ ఉండటానికి అవకాశం ఉంటుందన్నమాట. తప్పనిసరిగా అండి ఫలితాలు అయితే మీరు చూస్తారు, చూసి ఆశ్చర్యపోతారు, అంత బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి నమ్మకంతో ప్రయత్నించండి, ఫలితం ఖచ్చితంగా ఉంటుంది. ఇక మీకు తిరగనేది అస్సలు ఉండనే ఉండదన్నమాట అండి.